Hi, this is Hariprasad Machpalli. Welcome to my channel Know Your Farmers. So లో కాస్ట్ షెడ్ ఈ సిరీస్లో భాగంగా ఇది అనదర్ వీడియో అండి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ రైతు ఈ విధంగా షెడ్ అయితే వేయడం జరిగింది. సో దీన్ని 2 పార్టిషన్స్ 3 పార్టిషన్స్గా చేసినారు ప్రస్తుతానికి. ఇక్కడ ఏదో ఫీడ్ ఏదో మొత్తం కవర్ చేసి పెట్టేట్టున్నారు. ఇంకో దాంట్లో పార్టిషన్లో మొత్తం జీవాలన్నింటినీ వేసినట్టున్నారు అనమాట. సో మీరు బాగా గమనించినట్టయితే మధ్యలో 3 పోల్స్ పెట్టింటారు ఇక్కడ. సో ఈ మధ్యలో వచ్చి సిమెంట్ పోల్స్, పెద్దది కాంక్రీట్ పోల్స్ వేసినారు. 1 2 3 అంతే, 3 వేసారు. సైడ్కి ఇంకా పైపులతో వేసారు. పైపులు కూడా కాంక్రీట్ బాగా కూరి ఈ విధంగా ఐరన్ పైపులు తీసుకొచ్చి అక్కడ వెల్డింగ్ కొట్టించి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి. సో ఇది వి షేప్ టైప్ ఉందన్నమాట షెడ్ ఇది. ఓకే, సో మధ్యలో ఏం చేశారు, ఈ సైడ్ కూడా ఒక ఐరన్ ఫ్రేమ్, పెద్ద ఐరన్ ఫ్రేమ్తో వెల్డింగ్ చేపించి ఈ విధంగా చేశారు. మన సైడ్ కూడా అంతే, ఐరన్ ఫ్రేమ్తో పెట్టున్నారు అనమాట. సో కింద మీరు గమనిస్తే ఒకటే ఫీట్ వచ్చేలాగా ఇవి నాటడం జరిగింది. ఇవి బేసిక్గా ఏవి రాకుండా ఉండడానికి, పాములు కానీ పురుగులు కానీ రాకుండా ఉండడానికి ఈ విధంగా సైడ్ అంతా వేశారనమాట. మన తర్వాత దీనికి మెష్ అయితే వేయడం జరిగింది. చూస్తే ఈ మెష్ వేశారు, అది పోకుండా పైప్ అయితే కట్టారు. ఓకే, సో మళ్ళీ జీవాలకి వాళ్ళు లైట్, ఒక ఫ్యాన్, పెద్ద ఫ్యాన్ అయితే ఈ విధంగా వేయడం జరిగింది. సో ఇక్కడ మాత్రం మొత్తం పౌడర్ సంబంధించి వాటికి దానా ఇవన్నీ స్టోర్ చేయడం జరిగింది ఒక పార్టిషన్లో. సో ఇది ఓవరాల్గా నేను చూసినట్టయితే ఆల్మోస్ట్ ఒక 35 ఫీట్ అయితే ఉంటుంది లెంత్. సో విడ్త్ ఒక 20 ఫీట్ దాకా ఉంటుంది అనమాట. సో 20 by 35 లాగా ఉండదు ఇది. ఓకే, సో ఇంకా రాళ్ళు కూడా తెచ్చున్నారు, మేబీ ఇంకొద్దిగా హైట్ లేపడానికేమో ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి టెంపరీగా ఇది ఇలా చేశారనమాట. సో ఖర్చు గురించి మీరు ఆలోచిస్తే, సో వీటికి ఎన్ని రేకులు పడ్డాయి మీరు ఒకసారి గమనించండి. స్టెయిన్లెస్ స్టీల్ రేకులు అయితే వేశారు, పెద్ద రేకులు వేశారనమాట, మొత్తం దించేశారు. సో చూస్తే 1 2 3 4 5 6 7 8 9 రేకులు పడ్డాయి. సో ఇటు సైడ్ 9 రేకులు, అటు సైడ్ 9 రేకులు. సో మొత్తం 18 రేకులు వేసారు. అది ఇది ఒకటే సైజ్ కాదనుకుంటున్నాను నేను. మేబీ ఎక్కడ బ్రేక్ అయితే లేదు, మేబీ ఇది ఒకటే సైజ్ అనమాట, పెద్ద సైజు, పొడవు సైజు రేకు అనమాట ఇది. సో ఆ పక్క ఒక 9, ఈ పక్క ఒక 9, మొత్తం 18 రేకులు వేశారు. దీనిపైన మీరు గమనిస్తే వాన పడకుండా ఉండడానికి పైపులతో జాయిన్ చేయించేట్టున్నారు.
పైపులతో ఆ పక్క ఈ పక్క వర్షం పడకుండా, వర్షం పడినా దానిలో నీళ్ళు బయట లోపలికి రాకుండా ఉండడానికి ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది అనమాట. అండ్ పార్టీషన్ అయితే బాగా చేస్తున్నారు. సో అటు సైడ్ ఇటు సైడ్ ఏ విధంగా పెట్టారు. ప్లస్ నైట్ టైం కావాల్సినప్పుడు లైట్ కూడా పెట్టారు. సో ఇక్కడ ఫ్యాన్ ఉంది, సో పార్టీషన్ ఉంది, రెండు ఫ్యాన్స్ ఉన్నాయి. ఇక్కడ బండలు కూడా పెట్టున్నారు. ఈ పక్క అయితే ఇంతవరకు పెట్టారు పార్టీషన్, ఆ పక్క అయితే ఫ్రీగా వదిలేశారు అనమాట. సో ఇది ఓవరాల్గా షెడ్. సో గ్రౌండ్ గురించి ఆలోచిస్తే ఇక్కడ మీరు బాగా గమనిస్తే మొత్తం అంతా గుంతలు అయితే ఉన్నాయి, కొద్ది కొద్ది గుంతలు అయితే అక్కడక్కడ ఉన్నాయి కనపడుతున్నాయి. సో పెండ మాత్రం ఇక్కడ బయటే ఉంది, నీళ్ళు పాసు పెంట మొత్తం అంతా ఇక్కడే బయటే ఉన్నాయి. ఇది ఎలివేటర్ షెడ్ ఏదైతే పోలేదు వాళ్ళు, నార్మల్ షెడ్లోనే ఉండదు ఇది. సో ఇదైతే మొత్తం డైలీ క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. క్లీనింగ్ ప్రాసెస్ అయితే చేసుకోవాల్సిందే మాన్యువల్గా. సో మేబీ వీళ్ళు మ్యాక్సిమం 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అయితే మొత్తం అంతా క్లీన్ చేయడం జరుగుతుంది. సో డైలీ చేసుకునే వాళ్ళు డైలీ ఓపికగా చేసుకుంటారు, ఇంకొంతమంది 3 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ హెవీ ప్రాసెస్, మనకు స్ట్రెస్ఫుల్ ప్రాసెస్ ఏదైనా ఉంటుంది అంటే ఖచ్చితంగా అది క్లీనింగ్ ప్రాసెస్ అని చెప్పుకోవాలి. కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు చేసుకుంటారు. సో దీని గురించి ఆలోచించండి. సో డెఫినెట్గా షెడ్కి ఎంత పెట్టచ్చు అనేది కమెంట్లో అయితే చెప్పండి ఒకసారి. కొత్తగా వచ్చే వాళ్ళు పెట్టే వాళ్ళకి ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో పొట్టేళ్ళ పెంపకం, జీవాల పెంపకం అంటే జీవాలని బరువు ఎంత బాగా చేయగలుగుతున్నాం అనేది మెయిన్ కాన్సెప్ట్. సో షెడ్ల మీద లక్ష లక్షలు పెట్టాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా లో కాస్ట్ షెడ్లకి వెళ్ళి కొద్దిగా కష్టపడినామంటే, సో షెడ్ల మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా, సో జీవాల న్యూట్రిషన్ పైన, సో జీవాలకు సంబంధించిన వ్యాక్సినేషన్, ఫీడింగ్ వీటిపైన కొద్దిగా అవగాహన తెలుసుకుంటే, సో డెఫినెట్లీ ఈ షీప్ అండ్ గోట్ అనేది ఎప్పటికీ లైఫ్ స్టాక్ ఫార్మింగ్ అనేది ఎప్పటికి కూడా ప్రాఫిట్గానే ఉంటుంది అనేది నా అభిప్రాయం. సో అందుకోసం ఊరు ఊరు తిరిగి ఈ విధంగా కంటెంట్ అయితే తీస్తున్నాను, షెడ్లన్నీ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళకు కూడా ఈ కంటెంట్ అయితే యూజ్ఫుల్ అవ్వచ్చు మ్యాక్సిమం. సో ఇంకా ఇక్కడ జీవాలకి మల్బరీ అనుకుంటుంది. సో వాటిని తెచ్చి చూడండి, మనకు వీళ్ళు రాళ్ళతోనే ఈ విధంగా చేయడం జరిగింది. ఫీడింగ్ ట్రేస్ అంటాం కదా మనం, ఫీడింగ్ ట్రేని వాళ్ళు ఈ విధంగానే కట్టెలతోనే, పనికిరాని కట్టెలు తీసుకొచ్చి మొత్తం అంతా తీసుకొచ్చి దీన్ని ఈ విధంగా చేయడం అనేది జరిగింది. సో అక్కడ బయట కూడా కొన్ని ఎనుములు ఏదో కట్టేసే ఛాన్స్ ఉంది, అన్నీ బయటికి వెళ్ళింది ప్రస్తుతానికి. సో ఇంకొక టెంపరీ షెడ్ కూడా వేసినట్టున్నారు ఇక్కడ పక్కనే, అంతా బోధతో వేశారు. సో ఎవరికైతే బోధ అవైలబుల్ ఉంది అనుకుంటే మాత్రం they can easily go with this type of sheds అనమాట. సో బోధ అంటే మనకు ఫ్రీగా దొరుకుతుంది ఫారెస్ట్లోకి వెళ్తే. కాకపోతే దానికి తీసి కట్టి చేసేవాళ్ళు కొద్దిగా అవసరం పడతారు. ఈ కాలంలో కొంచెం తక్కువ మంది ఉంటారు, పల్లెల్లో మీకు దొరికే ఛాన్సెస్ ఉండదు అనమాట ఈ బోదల్ని వేసేవాళ్ళు.
రైట్. సో ఈ విధంగా కంటిన్యూస్గా వేశారు. సో కింద మీరు గమనిస్తే ఈ విధంగా కట్టెలతోనే వేశారు. సో we type అనమాట. సో ఈ వి టైప్తో వేసి ఇక్కడ మొత్తం కట్టడం జరిగింది. ఇది పూర్తిగా అయితే కట్టలేదు, సగం సగంలో ఉంది మొత్తం అంతా. సో నీడ ఇవ్వడానికి అయితే పనికొస్తుంది, ఎండాకాలంలో నీడ ఇవ్వడానికి పనికొస్తుంది. కానీ వానాకాలంలో మాత్రం జీవాలకి పెద్ద సేఫ్ అయితే కాదు, ఎందుకంటే వర్షం నీళ్ళకైతే కష్టంగా పడుతుంది. సో జీవాలు కొద్దిగా ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటాయి ఈ టైప్లో. విత్ అంటే కవరింగ్ ఉంటే ఇబ్బంది ఉండదు, కానీ కవరింగ్ అయితే లేదు ఇక్కడ. సో అదనమాట. సో అయితే లో కాస్ట్, చాలా తక్కువలో అయిపోతుంది అది. బిల్డింగ్ పని ఏమి ఉండదు, సింపుల్గా చేసేయచ్చు ఇది ప్రాసెస్ అంతా. ఓకే, సో లోపల చూస్తే మీరు చూడండి. సో 1 ఫీట్ గ్యాప్కి కట్టెలు అయితే ఇచ్చినారు. 1 ఫీట్ 1 ఫీట్ గ్యాప్కి కట్టెలు అయితే నాటున్నారు అనమాట. కట్టేసి ఈ బైండింగ్ వైర్తో దీన్ని మొత్తం చుట్టేశారు. బైండింగ్ వైర్తో చుట్టేసి కట్టకట్టకి జాయింట్గా వేశారు. ఇక్కడ జాయింట్, ఇక్కడ జాయింట్, ఇక్కడ జాయింట్లు వేసుకుంటూ వచ్చారనమాట. సో ఆ విధంగా మనకు కట్టెలే ఖర్చు, బోధ ఖర్చు అంతే. చాలా సింపుల్గా వేశారు ఇది. అండ్ ఇక్కడ కూడా మొత్తం అయితే కట్టడం జరిగింది. ఓకే, సో ఇది ఓవరాల్గా ఈ షెడ్ గురించి. సో మీరు గమనిస్తే ఈ కింద కూడా ఇక్కడైతే ప్రస్తుతం కట్టట్లేదు వీళ్ళు, పాతవేమో అనుకుంటారు షెడ్ ఇది. కింద నీట్గానే ఉంది మొత్తం అంతా. ఓకే, సో ఓవరాల్గా బయట అయితే మాత్రం మంచి ప్లేస్ అయితే వదిలేరు. సో లైటింగ్ కానీ, పొద్దున పూట వాటిని సేఫ్గా తిరగడానికి కానీ ఈ విధంగా ఓపెన్ స్పేస్ అయితే చాలా ఉంది. అండ్ అక్కడక్కడ రాళ్ళు కట్టేస్తున్నారు, కట్టెలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. అండ్ రోడ్డుకు దగ్గరే ఉందన్నమాట. సో ఈ విధంగా లో కాస్ట్ షెడ్లు అయితే వీళ్ళైతే వేయడం జరిగింది. మీ ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మంచి కంటెంట్ చేయాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.